టెక్నాలజీ వేగంగా పరిగెత్తుతున్న ఈ ప్రపంచంలో మనకు అన్నం పెడుతున్న మన రైతును మర్చిపోతున్నాం. రైతు, పంట పొలాలు, మన అడుగుల కింద ఉన్న భూమి. మనమంతా వ్యవసాయం నుంచి క్రమంగా దూరమవుతున్నాం. భోజనాన్ని సాధారణ వస్తువులా చూస్తున్నాం. కాని అన్నం సూపర్ మార్కెట్లలో పుట్టదు. అది చెమటతో, ఓర్పుతో, శ్రద్ధతో పుడుతుంది. ఈ రోజు రైతు ఎన్నో యుద్ధాలు చేస్తున్నాడు. అనిశ్చితమైన మార్కెట్లు, మధ్యవర్తుల కిడ్నాపింగ్, తక్కువ లాభాలు, గౌరవం లేకపోవడం. ఇది కేవలం వారి సమస్య కాదు, మన భవిష్యత్తే ప్రమాదంలో ఉంది. ఒక వ్యక్తి ఇది మార్చాలనుకున్నాడు. నినాదాలతో కాదు, ఓ వ్యవస్థతో, జాలితో కాదు, నిర్మాణంతో. అలా కిసాన్ పరివార్ పుట్టింది. రైతుకు తిరిగి గౌరవం ఇవ్వాలన్న ఉద్యమం. వ్యవసాయం స్థిరంగా, గౌరవంగా, లాభదాయకంగా మారే విధంగా వ్యవస్థను నిర్మించడం. రైతు కేవలం పండించేవాడుగా కాకుండా విత్తనం నుంచి విక్రయం వరకు ప్రతి దశలో భాగస్వామిగా ఉండే విధంగా. కిసాన్ పరివార్ ఓ ఎన్జీఓ కాదు, త్వరిత లాభాల కోసం పరిగెడుతున్న కంపెనీ కాదు, ఒక్క దిశతో నడిచే ఓ మిషన్ డ్రైవెన్ హోల్డింగ్ కంపెనీ. రైతును బలోపేతం చెయ్యాలి, ఆహార గొలుసును భద్రంగా చెయ్యాలి. ఇది ఎలా సాధిస్తున్నారు అంటే, మా దగ్గర ఎనిమిది అనుబంధ కంపెనీలున్నాయి. ప్రతి ఒక్కటి వ్యవస్థలో ఓ భాగాన్ని పరిష్కరిస్తుంది. ఆర్గానిక్ ఇన్పుట్స్ తయారీ, నేల పరీక్ష, గోదాములు, రిటైల్, ఎగుమతులు, రైతు వినియోగదారుల టెక్ ప్లాట్ఫార్ములు. ప్రతి భాగం ఒకదానితో అనుసంధానం చేయబడి ఉంటుంది. ప్రతి సేవ రైతునే కేంద్రంగా పనిచేస్తుంది. మేము గ్రామంలోనే విలువ ఉండేలా, రైతు చేతిలో శక్తి ఉండేలా ఓ సర్క్యులర్ ఎకానమీ నిర్మిస్తున్నాము.
किसान परिवार चालू करने का मकसद यह है कि सोसाइटी में क्वालिटी फूड नहीं मिल रहा है, नंबर वन। अगर जब क्वालिटी फूड का अगर जब अपन सॉल्यूशन दे दें तो एक इनोवेशन बन जाता है। और दूसरा सबसे बड़ी चीज, जो फार्मर, हर आदमी तो फार्मर के बारे में बात करता है, लेकिन फार्मर के बारे में कौन सोच रहा है आज की दुनिया में, उसको एक पॉलिटिशियन बना दिया। लेकिन मैं यहाँ पे पॉलिटिक्स का मकसद लेना लेके आने के लिए मैं नहीं सोच रहा हूं कि हर फार्मर कि तब तक वो उनका इनकम फार्मिंग से जनरेट नहीं कर पाएगा तब तक उसकी दुखियां कभी भी दूर नहीं होगा। तो अब फार्मर क्यों ऐसा दुखी हो रहा है, इसका रीजन ये है कि सही टाइम पे बारिश नहीं आता, बारिश आए तो यील्ड नहीं आता, यील्ड आए तो ये उसकी प्राइस नहीं मिलता है। इसीलिए ना बीजेपी गवर्नमेंट तब दो हज़ार सोलह के अंदर फार्मर बिल बोल के लेके आए थे, लेकिन वो भी कैंसिल हो गया। बट अल्टीमेटली किसान परिवार यहां पे ये करेगा कि हर फार्मर का प्रॉब्लम सॉल्यूशन निकालते हुए उनको सही टाइम पे मार्केटिंग कैसा करना है, सही टाइम पे उसको यील्ड कैसा निकालना है, कौन सा टाइम पे कौन सा क्रॉप डालना है, कौन सी प्रोडक्ट का कहां पे उसका अच्छा डिमांड है, कैसा एक्सपोर्ट करना है, कैसा वैल्यू एडिशन करना है, ये सब कुछ हम अपना किसान भाइयों के साथ मिलके कि इसको एक अच्छा सॉल्यूशन निकाल के उनका धंधा ना अच्छी तरह से वो लोग भी खुश रहे जैसा हम लोग आगे बढ़ रहे हैं। उसके लिए नाम के अंदर ही वो है किसान परिवार। किसान मतलब फार्मर, परिवार मतलब फैमिली। तो ये किसानों का हम एक फैमिली बनाना चाहते हैं। तो मैं तो ये सोचता हूं कि सब मिलके आगे बढ़े। Thank you.
ఇప్పుడు కిసాన్ పరివార్ లిమిటెడ్ అనే హోల్డింగ్ కంపెనీ నిర్మాణాన్ని చూడండి. శిఖరంలో ఉన్నది కిసాన్ పరివార్ లిమిటెడ్ కేపీఎల్. ఇది మొత్తం గ్రూప్ను నడిపే మాతృసంస్థ. పూర్తిగా కేపీఎల్కి చెందిన సబ్సిడియరీలు. కిసాన్ పరివార్ మార్ట్ ప్రైవేట్ లిమిటెడ్. ఇది మెగా, హైపర్, మిడ్, చిన్న రీటైల్ ఫార్మాట్లలో ప్రత్యేక స్టోర్లు నిర్వహిస్తుంది. Broadway Agri Ecom Tech Private Limited. ఇది తొంభై శాతం కేపీఎల్ భాగస్వామ్యంతో. ఇది బీటూబీ మరియు ఈకామ్ మోడళ్లలో ఆర్గానిక్ ఉత్పత్తుల హోల్సేల్, డిస్ట్రిబ్యూషన్, ట్రేడింగ్ చేస్తుంది. N P N Agri and Logistics Private Limited. ఇది కూడా తొంభై శాతం కేపీఎల్కి చెందింది. ఆర్గానిక్ ప్రాసెసింగ్ యూనిట్లపై దృష్టి. స్టైలోజస్ ట్రీ రీటైల్ మార్ట్ ప్రైవేట్ లిమిటెడ్. ఇది విభిన్న రీటైల్ విస్తరణకు మద్దతు ఇస్తుంది. ఇది కూడా తొంభై శాతం కేపీఎల్ భాగస్వామ్యంతో ఉంది. ఇతర భాగస్వామ్య సంస్థలు: లక్ష్మీ కళ్యాణి ఆగ్రో ట్రేడర్స్. కేపీఎల్కు ఇందులో యాభై ఒక్క శాతం వాటా ఉంది. ఇది దక్షిణ భారతంలో సేల్స్ మరియు డిస్ట్రిబ్యూషన్ కేంద్రంగా పనిచేస్తుంది. దీన్ని ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా మారుస్తూ తొంభై ఐదు శాతం వాటా కేపీఎల్ చేతిలోకి వస్తుంది. శ్రీ సాయి బిందు ట్రేడర్స్ దేశవ్యాప్తంగా డిస్ట్రిబ్యూషన్ చేస్తుంది. ఇందులో కూడా కేపీఎల్కు యాభై ఒక్క శాతం వాటా ఉంది. దీన్ని కూడా తొంభై ఐదు శాతం కేపీఎల్ భాగస్వామ్యంతో ప్రైవేట్ లిమిటెడ్గా మార్చే ప్రణాళిక ఉంది. ఇది సిద్ధాంతం కాదు, ఇప్పటికీ జరుగుతుంది. పన్నెండు వేల ఎకరాల్లో సాగు, ఐదు వందలకు పైగా కిరాణా మరియు ఆర్గానిక్ స్టోర్ల నెట్వర్క్, రైతు నేరుగా వినియోగదారుణ్ణి కలిపే యాప్, ఈజిప్ట్లో గ్లోబల్ అవుట్రీచ్ ప్రారంభం, కోల్డ్ స్టోరేజ్, వేర్హౌసింగ్, లాజిస్టిక్స్ అన్నీ రైతుకే అనుకూలంగా, ప్రభుత్వాలు, విద్యాసంస్థలతో భాగస్వామ్యం. ఇది కేవలం మార్పు కాదు, ఇది నేలమీద జరిగే నూతన వ్యవసాయ విప్లవం. పంట పొలం నుంచి మీ భోజనం వరకు ట్రేసబిలిటీ, క్వాలిటీ, గౌరవం అన్నీ ఉండే ప్రయాణం. కానీ ఇది ఇంకా ప్రారంభమే మాత్రమే. ఈ వ్యవస్థను దేశవ్యాప్తంగా విస్తరించాలంటే రైతు ఉద్యమకర్తలను సిద్ధం చేయాలి, ప్రత్యక్ష మార్కెట్లు ఏర్పాటు చేయాలి, టెక్నాలజీను మెరుగుపరచాలి, గ్రామీణ ఉద్యోగావకాశాలను సృష్టించాలి. దీనికోసం ఈ విజన్ను నమ్మే భాగస్వాములు కావాలి: సంస్థలు, ప్రభుత్వాలు, వ్యాపారులు, పౌరులు. మీరు తిండి తింటే ఇప్పటికే ఒక రైతుతో అనుసంధానమయ్యారు. ఇప్పుడు అతని పక్కన నిలబడే సమయం తచ్చింది. కిసాన్ పరివార్లో చేరండి. వ్యవసాయం తలవంచే పని కాదు, గర్వించదగ్గ ప్రయోజనం. మనకి తినిపించే చేతులు గౌరవంతో బతికేలా చేద్దాం.